Anakapalli జిల్లా అనకాపల్లి శారదా నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం మాస శివరాత్రి పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకుల సాలగ్రామ రఘు సమక్షంలో స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు, ప్రత్యేక అభిషేకాలు, అలాగే విశేషంగా పద్దెనిమిది రకాలైనటువంటి హారతులతో గంగాహారతి, అఖండ దీపాలంకరణలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలంకరణలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా శారదా నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస పూజలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగాయని, ప్రతి సోమవారం విశేష పూజలు, విశిష్ట అభిషేకాలు మొదలగునవి నిర్వహించడం జరిగిందని తెలిపారు. అయితే మాస శివరాత్రి పురస్కరించుకుని లోక సంరక్షణార్థం అందరూ కూడా బాగుండాలని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో శారదా నది ఒడ్డున కాశీలో మాదిరిగా విశేషంగా పద్దెనిమిది రకాలైనటువంటి హారతులతో గంగాహారతి ఇవ్వడం జరిగిందని, అలాగే దాని అనంతరం అఖండ దీపాలంకరణ, లక్ష ఒత్తులతో శతసహస్ర జ్యోతిర్లింగ అర్చనలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది ఉన్నారని, అలాగే స్వామివారి కృపాకటాక్షంతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బీసెట్టి జగన్, అధ్యక్షులు అడ్లబోయిన నారాయణరావు, ఉపాధ్యక్షులు జామి రామయ్య, ప్రధాన కార్యదర్శి బుద్ధా భగవాన్, కోశాధికారి కర్రి జగ్గప్పారావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి పలకా కాసులు, కార్యదర్శి కోరుబిల్లి నాగరాజు, సహాయ కార్యదర్శి కంచి రామారావు, సహాయ కోశాధికారులు జెట్టి సూరిబాబు, బుద్ధా శ్రీను, ఆర్గనైజింగ్ సహాయ కార్యదర్శులు సలాదుల జగన్మోహన్ రావు, పలకా చంటి, నమ్మి లోవరాజు, గుమస్తా వెలుగుల దేవేందర్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శివన్మహాగణాధిపతయ నమః. శ్రీ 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 ఉమాసమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శారదా నది తీరం, అనకాపల్లి. ఈ సంవత్సరం కార్తీక మాసం ప్రారంభం నుంచి కూడా ప్రతిరోజున కూడా విశేష అభిషేకం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సోమవారం పూట పంచామృతాభిషేకములు, సంవత్సరానికి ఒకసారి విశేషంగా కార్తీక శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణ మహోత్సవం చేసుకుంటూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా మాస శివరాత్రి ఈ రోజును పురస్కరించుకొని మన దేవస్థాన కమిటీ వారు లోక సంరక్షణార్థమై అందరూ కూడా బాగుండాలి. ఈ సంవత్సరం కార్తీక మాస ఉత్సవంలో ప్రతి సంవత్సరంతో పాటుగా రెండు విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటి గంగాహారతి.
వారణాసి సాక్షాత్ పరమశివుడు కొలువైనటువంటి విధంగా అక్కడ కాశీలో ఏ విధంగా అయితే ఉంటాడో ఇక్కడ కూడా శ్రీ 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 రామలింగేశ్వర స్వామి వారు ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. ఎందువల్ల అయ్యా అంటే ఆ పరమేశ్వరుడు శారదాంబిక ఒడ్డున, అలాగే కైలాసగిరి ఆ శ్మశాన వాటి దగ్గరగా ఉండడం విశేషం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పద్దెనిమిది రకములైనటువంటి హారతులతో గంగాహారతిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గంగాహారతి అనంతరం అఖండ దీపాలంకరణ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అయితే ఏం చేసినా సరే భక్తులందరూ కూడా వచ్చి స్వామివారికి ఆశీస్సులు పొంది ఈ యొక్క ఆలయ అభివృద్ధిలో అందరూ కూడా ముందుకు ఉండి ఆలయాన్ని మరింత వృద్ధి చేసే విధంగా స్వామివారు మనకి శక్తిని ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో కమిటీ వర్క్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు కూడా మీరు కూడా వచ్చి స్వామివారికి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.